శాస్త్ర విజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. నూతన సాంకేతికతలు అందుబాటులోకి వస్తున్నాయి. వీటి సాయంతో అసాధ్యం అనుకున్నది సైతం సుసాధ్యమవుతున్నాయి. ప్రజల జీవితము సులభతరంగా మారుతోంది. ఇంత సాధిస్తున్నా కొరకరాని కొయ్యగా ఉన్న క్యాన్సర్ మహమ్మారిపై మాత్రం పూర్తి స్థాయిలో విజయవంతం కాలేకపోతోంది ప్రపంచం. వైద్య పరిశోధనలు ఊపందుకుంటున్నా ఏటేటా క్యాన్సర్ కేసులు పెరుగుతూనే ఉన్నాయి. కొత్త కొత్త రకాలు పుట్టుకొస్తున్నాయి. చిన్నవారిలోనూ దీని బాధితులు పెరుగుతున్నారు. మరి ఎందుకీ పరిస్థితి? ఏం చేస్తే క్యాన్సర్ కేసులు తగ్గించవచ్చు? ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
కాలంతో పాటే ప్రజల జీవనశైలి మారుతోంది. ఆహార అలవాట్లలోనూ మార్పులొస్తున్నాయి. ఉరుకుల పరుగుల జీవితంతో ఒత్తిడి మనిషిని చిత్తు చేస్తోంది. దీనికి తోడు కాలుష్యం కారణంగా భూతాపం పెరిగిపోతోంది. ఇన్ని పరిణామాల ఫలితంగా కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. ఉన్న వ్యాధులు అలాగే ఉంటున్నాయి. అందులో ఒకటి ప్రమాదకర క్యాన్సర్. ప్రపంచానికి సుదీర్ఘకాలంగా అంతుచిక్కని ప్రశ్నగా ఉన్న ఈ మహమ్మారికి సమాధానమే దొరకడం లేదు. రోజురోజుకు ఉధృతి పెరుగుతూనే ఉంది. రాబోయే రోజుల్లో ఇది మరింత తీవ్ర రూపం దాల్చే ప్రమాదం కనిపిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సహా వివిధ అధ్యయనాలు వెల్లడించిన గణాంకాలు ఇదే చెబుతున్నాయి. ప్రపంచంలో 2020లో కొత్తగా 20 మిలియన్ల క్యాన్సర్ కేసులు నమోదు కాగా 9.7 మిలియన్ల మంది మరణించారు. 2050 నాటికి కొత్తగా 35 మిలియన్ల మందికి ఈ మహమ్మారి సోకే అవకాశం ఉందని WHO చెప్పడం పొంచి ఉన్న భారీ ప్రమాదానికి సూచికే.
ఇన్ని పరిశోధనలు జరుగుతున్నా పరిశోధనలు ఏంటంటే ఎలా మనము వాటిని నిర్ధారించుకోవచ్చు, ఎలా వాటిని ట్రీట్మెంట్ చేయాలి, అట్ the same time ఏంటంటే ఎలా వాటిని రాకుండా చూసుకోవాలని కూడా చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. అయినా కూడా ఏంటంటే క్యాన్సర్ కేసులు చాలా పెరుగుతున్నాయి అనేది అది అపోహ కాదు, అది నిజమే. ఎందుకంటే మన లోపల చాలా రకాల లక్షణాలు మనము గుర్తించడం లేకపోవడం వలన ఆ క్యాన్సర్ లక్షణాలు ఇంతకుముందు మనకు బయటకు వచ్చేటివి కాదు. ఇప్పుడు ఏంటంటే చాలామందికి క్యాన్సర్ యొక్క లక్షణాలు తెలవడం వలన వాళ్ళు మనకేంటంటే ముందే హాస్పిటల్కి వచ్చేస్తున్నారు, చాలా టెస్టులు చేస్తున్నారు, సో కన్ఫర్మ్ అవుతున్నాయి. సో సైన్స్ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ మనకేంటంటే ఈ క్యాన్సర్ కేసుల డిటెక్షన్ ఎక్కువ పెరిగింది.
క్యాన్సర్ ఓ ప్రమాదకర వ్యాధి. నిశ్శబ్దంగా ఉండి ప్రాణాలు కబలిస్తుంది. శరీరంలో అనూహ్యంగా కలిగే మార్పులు పసిగట్టినట్లయితే వ్యాధిని తొందరగా గుర్తించడానికి వీలవుతుందని వైద్యులు సూచిస్తున్నారు. గతంతో పోలిస్తే క్యాన్సర్లు పెరగడానికి కారణాలు అనేకం. ముఖ్యంగా ఇలాంటి వ్యాధులు పెచ్చుమీరడానికి అనారోగ్య ఆహారపు అలవాట్లే కారణమంటున్నారు నిపుణులు. ప్రపంచీకరణ, పట్టణీకరణ కారణంగా తిండి అలవాట్లలో చాలా మార్పులు వస్తున్నాయి. పాశ్చాత్య ఆహార అలవాట్లలో భాగంగా శుద్ధి చేసిన ప్యాకేజ్డ్ ఆహారం, శీతల పానీయాలు, అధిక కొవ్వు ఉండే పదార్థాలు ప్రజలు ఎక్కువగా తీసుకుంటున్నారు. చాలా మంది యువతలో ధూమపానం, పొగాకు నమలడం, మద్యపానం పెరుగుతున్నాయి. ఇలాంటి వాటి వల్ల క్యాన్సర్ తీవ్రత పెరుగుతోంది. దీనికి తోడు ఉద్యోగ, కుటుంబ సమస్యల వల్ల మానసిక ఒత్తిళ్లు సహా వ్యాయామం, శారీరక శ్రమ లోపించడం, ప్రత్యామ్నాయ చికిత్సలు లేకపోవడం, అధిక వ్యయాలు, స్థూలకాయం పలు రకాల క్యాన్సర్లకు దారితీస్తున్నాయి. ఇక రొమ్ము క్యాన్సర్ బాధితుల్లో 5 నుంచి 10% మంది బాధితులకు జన్యువులు వంశపారపర్యంగా ప్రమాదం తెచ్చిపెడుతున్నాయి. మార్చడానికి వీలు లేని ముప్పు కారకాల్లో జన్యువులు ఒకటి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పురుషులతో పోలిస్తే మహిళలే ఎక్కువ మంది బాధితులు కాగా వీరిలోనూ రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ రోగులు ఎక్కువ మంది ఉంటున్నారు. తెలంగాణలో నోటి, తల, మెడ క్యాన్సర్ కేసులు ఎక్కువగా ఉంటున్నాయి.
దీనికి పలు కారణాలు ఉన్నాయండి. ఒకటి, మనకి రోజు రోజుకి ఒత్తిడి పెరగడం, రోజువారీ వర్క్ ప్రెషర్ ఏదైతే ఉందో ఆ ఒత్తిడి పెరగడం ఒకటి, మనకి లైఫ్ స్టైల్ మారిపోవడం ఒకటి, ఆహారపు అలవాట్లు మార్పు రావడం, ఆహారపు అలవాట్ల మార్పు రావడము, అలాగే ఈ అడిక్షన్స్ అంటాము, దురలవాట్లు పెరగడము రోజు రోజుకి, ముఖ్యంగా స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఈ విషయంలో దురలవాట్లు పెరగడము, వాటి గురించి యువతలో ఒక అవగాహన లేకపోవడం, దానివల్ల ఎక్కువగా దాన్ని దురుపయోగపరచడము, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. అట్లాగే ఆహారపు అలవాట్లు ఏదైతే ఉన్నాయో మనకి ఈ జంక్ ఫుడ్స్ కానీ ఈ రిఫైన్డ్ ఫుడ్స్ ఏదైతే ఈ మధ్యకాలంలో వస్తున్నాయో, రైస్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, ఇవన్నిటిలో రిఫైన్డ్ ఫుడ్స్ వస్తున్నాయి. దానివల్ల ఎనర్జీ కంటెంట్ ఎక్కువ ఉండడం, వాటిలో ప్రిజర్వేటివ్స్ ఎక్కువ ఉండడం, అవి కార్సినోజన్గా పనిచేయడము, మనలో క్యాన్సర్ రావడానికి ఎక్కువ సంఖ్యలో రావడానికి దోహదపడుతున్నాయండి.
బరువు పెరగటం, ఒబిసిటీ రావటం, సెడెంటరీ లైఫ్ స్టైల్, మన స్టూడెంట్స్ కూడా ఇప్పుడు కంప్యూటర్స్ వీటి మీద ఎక్కువ పనిచేసి సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ చేయకుండా ఉండటం వల్ల, ఒబిసిటీ వల్ల మాత్రమే 18% క్యాన్సర్స్ వస్తాయని ఈరోజు మనకి తెలుసుకున్నాం. అలాగే hepatitis B infection, HPV infections వల్ల క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అంచనాల ప్రకారం 2 నుండి 3% క్యాన్సర్స్ ఇండియాలో ఫెమిలియల్గా, అంటే తల్లి తండ్రి ఫ్యామిలీలో ఉంటే వాళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న క్యాన్సర్స్ 2 నుండి 3% వస్తున్నాయి.
ఇటీవల క్యాన్సర్ కేసులు పెరగడానికి వాయు కాలుష్యం కూడా ప్రధాన కారణంగా నిలుస్తోంది. పారిశ్రామికీకరణ, పెరిగిన వాహనాల వల్ల ప్రస్తుతం వాతావరణాన్ని పొగ కమ్మేస్తోంది. పీల్చే గాలి విషతుల్యంగా మారుతోంది. యావత్ ప్రపంచంలో ఇదే పరిస్థితి. ఒకప్పుడు వాయు కాలుష్యం పట్టణాలకే పరిమితం కాగా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోనూ అదే పరిస్థితి. భారత్లో ఢిల్లీ వంటి నగరాల్లో అయితే వాయు కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఇది ప్రధానంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ పెరగడానికి ప్రధాన కారణంగా మారుతోంది. బయటపడుతున్న కేసుల్లో ఊపిరితిత్తుల క్యాన్సర్ మొదటి స్థానంలో ఉన్నది ఇందుకే. వాయు కాలుష్యం వల్ల భూతాపం పెరిగి వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. ఫలితంగా అకాల వర్షాలు, అధిక వేడి, అధిక చలి, కరువులు వంటివి తరచూ సంభవిస్తున్నాయి. ఈ వాతావరణ మార్పుల వల్ల కూడా క్యాన్సర్ ముప్పులు మరింత పెరుగుతున్నాయి. అందువల్ల వాయు కాలుష్యం ఇన్ని అనర్థాలకు దారితీస్తోంది.
ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానివ్వండి, తర్వాత ఫ్యాక్టరీల ద్వారా వచ్చేటటువంటి యాస్బెస్టాసిస్ కానీ, బెంజీన్ కానీ, ఫార్మాల్డిహైడ్ ఇలాంటి వాటి వల్ల కూడా ఎక్కువగా క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా యూవీ రేడియేషన్ కానీ, ఎక్స్రే రేడియేషన్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. మరియు ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉండడము, ఒబేసిటీ ఉండడము, ముఖ్యంగా ఒబేసిటీ ఉండడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, కొలాన్ క్యాన్సర్ కానివ్వండి, ప్యాంక్రియాస్ క్యాన్సర్ కానివ్వండి, సో ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ తీవ్రత గురించి WHOకు చెందిన క్యాన్సర్పై అంతర్జాతీయ పరిశోధన సంస్థ IARC 115 దేశాల నుంచి సేకరించిన సమాచారంతో గతేడాది పలు విస్తుగొలిపే వాస్తవాలు వెల్లడించింది. 2020లో ప్రపంచంలో బయటపడ్డ క్యాన్సర్లలో 10 రకాలే మూడింట రెండు వంతులు ఉన్నట్లు తెలిపింది. ఇందులో ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులు మొదటి స్థానంలో ఉండగా తర్వాతి స్థానాల్లో రొమ్ము క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, ఉదర క్యాన్సర్లు వంటి ఉన్నాయి. అదే సమయంలో క్యాన్సర్ కట్టడికి ప్రపంచంలోని అనేక దేశాలు తగినన్ని నిధులు కేటాయించకపోవడం, చికిత్సా పద్ధతులు ఏర్పాటు చేయకపోవడం వల్ల కూడా కేసులు పెరుగుతున్నాయని IARC తెలిపింది. WHO survey ప్రకారం కేవలం 39% దేశాలు మాత్రమే ప్రజలందరికీ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద క్యాన్సర్ చికిత్సకు కనీస సదుపాయాలు కల్పించాయి. 28% దేశాలు క్యాన్సర్ చికిత్స ఉపశమన చర్యలు చేపట్టినట్టు తేలింది. అందువల్ల ఇతర దేశాల్లో అలాంటి సదుపాయాలు లేకపోవడం వల్ల కూడా క్యాన్సర్ కేసులు, మరణాలు పెరగడానికి కారణమవుతోంది. క్యాన్సర్ కేసులు, మరణాలు పెరగడానికి కారణాలు అనేకమున్నా మానవ ప్రయత్నాలు గట్టిగా ఉంటే వాటిని తగ్గించడం అసాధ్యమేమీ కాదు. ఇందులో ప్రధానమైనది ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స చేయించుకోవడం. రోగికి సరైన వైద్య సహాయక చర్యలు అందిస్తే పరిస్థితులు మెరుగుపడే అవకాశం ఉంది. క్యాన్సర్ అంటే ప్రాణాంతకమని, చికిత్స కష్టమనే అపోహలు జనంలో ఉన్నాయి. కానీ దీనికి కూడా విజయవంతంగా చికిత్స చేయవచ్చని నిపుణులు అంటున్నారు. ప్రస్తుత కాలంలో చాలా మంది చికిత్స తర్వాత సాధారణ జీవితాన్ని గడుపుతున్నారు. వ్యాధిని జయించే వారి సంఖ్య గత 4 దశాబ్దాల్లో పెరిగింది. క్యాన్సర్ కు ప్రధాన కారణమవుతున్న స్థూలకాయం, ఆహారపు అలవాట్లు సహా వాయు కాలుష్యం కట్టడిపై దృష్టి సారించాలి. యువత క్యాన్సర్ ముప్పు తప్పించుకోవాలంటే పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. కొవ్వు పదార్థాలు, జంక్ ఫుడ్ కు దూరంగా ఉండాలి. నడక, వ్యాయామం, యోగా, ప్రాణాయామం వంటివి రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి ద్వారా క్యాన్సర్ ముప్పును తప్పించుకోవచ్చని, రోజువారీ జీవితంలో స్వల్ప మార్పులతోనే అద్భుతాలు సృష్టించవచ్చని నిపుణులంటున్నారు.
వ్యక్తులు సొంతంగా తీసుకునే మార్పులతోనే కాదు, ప్రభుత్వాలు కూడా భాగస్వామ్యం అయితేనే క్యాన్సర్పై విజయం సాధించవచ్చు. దేశంలో 67% మంది క్యాన్సర్ రోగులు ప్రైవేటు ఆసుపత్రుల్లోనే చికిత్స తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు లేకపోవడమే ఇందుకు కారణం. పేదలు, మధ్యతరగతి రోగుల కుటుంబాలు ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స ఖర్చులను భరించలేక కుదేలవుతున్నాయి. ప్రభుత్వాలు క్యాన్సర్ చికిత్స సౌకర్యాలు, నిధులు పెంచుతున్నా అవి ఏమాత్రం సరిపోవడం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా గతేడాది ఇదే విషయాన్ని వెల్లడించింది. అందువల్ల ఈ మహమ్మారి ముప్పు నుంచి పేదలు, మధ్యతరగతి ప్రజలను తప్పించడానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్సా పద్ధతులను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. క్యాన్సర్ను ముందుగా గుర్తించే సదుపాయాలతో పాటు చికిత్సలో కీలకమైన కీమోథెరపీ సహా అన్ని రకాల ఆధునిక సౌకర్యాలు కల్పించాలి. ప్రజలకు బీమా సౌకర్యాలను పెంచాలి. అయితే ఈ దిశగా ఇటీవల కొన్ని అడుగులు పడ్డాయి. పలు రకాల క్యాన్సర్ పన్ను మినహాయింపు, ప్రతి జిల్లాలో క్యాన్సర్ చికిత్సా కేంద్రాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టనున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇది ఉపశమనం కలిగించే చర్యే అయినా ఇలాంటివి మరిన్ని చర్యలు అవసరం.
క్యాన్సర్ చికిత్స అనేది ఖర్చుతో కూడుకున్నది ఒక అపోహ అనుకోవాలి. క్యాన్సర్ యొక్క క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేటువంటి ఖర్చులోనే ఉంటుంది. First, second, maximum third stage వరకు మనము క్యాన్సర్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు. ఇలా చేసేటప్పుడు మెయిన్గా మనము basic treatment like surgery, radiation, chemotherapy or biologic therapy ఇలాంటివి వాడతాం. ఈ క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఖర్చు చాలా ఎక్కువ ఉండదు. ప్లస్ గవర్నమెంట్ కూడా ఈ ట్రీట్మెంటు అన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో వచ్చేలాగా ఏర్పాటు చేయటము, ప్లస్ మెడిసిన్స్ మీద కూడా ట్యాక్స్లు అవి తగ్గించటము, మెడిసిన్స్ ఈజీగా అందుబాటులో ఉండటము, ఇండియాలో కూడా చాలా మెడిసిన్స్ ప్రొడ్యూస్ చేయటం వల్ల బయట కన్నా పదింతలు తక్కువ ఖరీదుకే ఈ మెడిసిన్స్ దొరకటము, ఇన్ని కారణాల వల్ల ఈ క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది అంత ఖర్చుతో కూడుకున్నది కాదు.
క్యాన్సర్ అంటే ప్రజలు భయంతోనే సగం డీలా పడిపోతారు. అందువల్ల ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించి వ్యాధి, చికిత్స గురించి భయపడాల్సిన అవసరం లేదని భరోసా కల్పించాలి. దీనిలో ప్రభుత్వం, ప్రజలు, పౌర సమాజం, స్వచ్ఛంద సంస్థలు, వైద్యులు చొరవ తీసుకోవాలి. మంగళవారం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా అది ప్రతి ఒక్కరి సంకల్పం కావాలి. అప్పుడే క్యాన్సర్ రహిత ప్రపంచం అనే కల నెరవేరుతుంది.